అనగనగా ఒక రాజుకి ఒక పీడకల వచ్చిందంట. అయితే ఆ కలలో అతని అన్ని పళ్ళు ఊడిపోయి కేవలం ముందల రెండు పళ్ళు మాత్రమే ఉన్నట్టు కల వచ్చిందంట. అయితే ఈ కల తాలూకా అర్థం ఏంటి, దీని వెనుక ఏమన్నా హిడెన్ మెసేజ్ ఉందా అని ఆలోచించాడంట. ఆలోచించి అన్ని పుస్తకాలు చదివిండంట, కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ దొరకలేదంట. అయితే ఒకరోజు వాళ్ళ ఊర్లో ఉండే అందరూ మేధావుల దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్పాడంట. అయితే ఒక మేధావి వచ్చి ఈ కల తాలూకా అర్థం నాకు తెలుసు అని చెప్పాడు. ఫ్యామిలీలో అందరూ త్వరగా చనిపోతారు, నువ్వు తప్ప, నువ్వు ఒక్కనివే ఏకాకిలాగా బ్రతుకుతావు అని అతను చెప్పాడు. దాంతో రాజుకి కోపం వచ్చి, ఏంది నేను రాజునై ఉండి నా ఫ్యామిలీ మెంబర్స్ని ఎవరిని కాపాడుకోలేనా అని కోపంతో అతన్ని బంధించాడు. అయితే అక్కడి నుంచి ఇంకొక మేధావి వచ్చి ఈ కల తాలూకా అర్థం నాకు తెలుసు అని అన్నాడు. అయితే మీరు చాలా రోజులు బ్రతుకుతారు, అలాగే మీకు ఆయుష్ అనేది చాలా ఎక్కువ, అలాగే ఎన్నో మంచి పనులు కూడా చేస్తారు అని అన్నాడు. దీంతో ఆ రాజు మెచ్చుకొని అతనికి బహుమతి కూడా ఇచ్చాడు. అక్కడి నుంచి వెళ్తూ ఆ మేధావి జైల్లో ఉన్న మేధావితో ఇలా అన్నాడు, నీకు ఏం చెప్పాలో తెలుసు కానీ ఎలా చెప్పాలో తెలియదు, అటువంటప్పుడు ఏం చెప్పకుండా ఉండడమే మంచిది. చిన్న కథ నచ్చిందా? అయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.